అందరికీ నమస్కారం. నా పేరు ఉండ్రు సత్యనారాయణ, మాది అనపర్తి నియోజకవర్గం. అయితే నేను హితకారిణి డైరెక్టర్, హితకారిణి సమాజం డైరెక్టర్గా నియమించారు. నాకు ఈ నియామకాన్ని చేసినటువంటి మా శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క హితకారిణి సమాజానికి ఒక రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఎందుకంటే మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఈ యొక్క సమాజాన్ని స్థాపించడానికి ముఖ్య కారణం మహిళల కోసం. మహిళలు బాగా చదువుకోవాలి, అదేవిధంగా బాల్య వివాహాలు జరగకూడదు, వితంతువులకు వివాహం జరిపించాలనే ఒక మంచి కాన్సెప్ట్తో ఆయన ఈ సమాజాన్ని నిర్మించడం జరిగింది. అయితే అతను గొప్ప సంఘ సంస్కర్త, నవయుగ యుగ వైతాళికుడు అయినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు తన యొక్క యావదాస్తిని కూడా ఈ సంఘ సంఘానికి అప్పచెప్పడం జరిగింది. ఈ సంఘంలో సమాజంలో ఎనిమిది విద్యా సంస్థలు ఉండడం జరిగింది. అందు ఈ మధ్యకాలంలో అందులో ఐదు విద్యా సంస్థలని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. దాంతో మొత్తం ఈ RAJAHMUNDRY పరిసర ప్రాంతాల అన్న ప్రజలందరూ కూడా దాన్ని ఒక అపోహగా అనుకుంటున్నారు. ఏంటంటే ఈ ఆ సంఘ సంస్కర్త అయినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎంతో కష్టపడి తన యావత్ ఆస్తిని కూడా ఈ సంఘానికి రాస్తే దీని అంతటినీ కూడా ప్రభుత్వానికి అప్పచెపుతున్నారు, దీన్ని అంతటినీ కూడా దుర్వినియోగం చేస్తున్నారని కొన్ని అపోహలు వస్తున్న వస్తున్నాయి. అదంతా కూడా తప్పు. ఎందుకంటే మన ప్రభుత్వం, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని ఒక గొప్ప కార్యక్రమాన్ని విద్యారంగంలో తీసుకొచ్చారు. అంటే ప్రతి రాష్ట్రంలో ప్రతి విద్యా సంస్థ కూడా బాగుండాలి, ప్రతి విద్యార్థి చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు అని చెప్పి ప్రతి విద్యా సంస్థని కూడా బాగా మెరుగుపరుస్తున్నారు. అందులో అంశంగానే ఇక్కడ మన హితకారిణి సమాజానికి చెందినటువంటి ఐదు విద్యా సంస్థలని కూడా ఐదు విద్యా సంస్థలని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల వీటిని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది తప్ప ఆస్తులు మాత్రం ఏ విధమైనటువంటి ఆస్తుల్ని ప్రభుత్వానికి అప్పచెప్పలేదు.
ఆ విషయాన్ని మీకు తెలియజేయడం కోసమని ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. అయితే ప్రభుత్వానికి కలిపినప్పుడు ఇంకా మంచి విద్యని విద్యార్థులకి అందించడం జరుగుతుందనే ఒక సదుద్దేశంతో మాత్రం ఈ నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం. అయితే మమ్మల్ని మేము ఎనిమిది మంది డైరెక్టర్స్ ఉన్నాం. అదేవిధంగా మా చైర్మన్ గారు మునికుమారి గారు ఈ ఆస్తుల విషయంలో, ఆస్తులను కాపాడడం విషయంలో ఆవిడ ఆవిడ కంటి మీద కునుకు కూడా లేకుండా కష్టపడుతున్నారు. ఆవిడికి మా బాడీ అందరి తరపున కూడా ఆవిడకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఎనిమిది మంది ఎంత కష్టపడుతున్నామో అంతకంటే వంద రెట్లు ఆవిడ కష్టపడి ఈ ఆస్తులను కాపాడడంలో చాలా ముందుకు వస్తున్నారు ఆవిడ. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏంటంటే ఈ ఆస్తులు మాత్రం ఎక్కడికి పోవు, ఆ వాటిని రక్షించడంలో మా బోర్డు ఎప్పుడు కూడా ముందు ఉంటుంది అని మాత్రం తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. సెలవు తీసుకుంటాను.